దేశవ్యాప్తంగా రజకుల కులగురువు అయినటువంటి మడివాల మాచయ్య గారి ఉత్సవాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయి. దాన్ని పురస్కరించుకొని మేము కూడా మామ్నార్ పట్టణంలోని స్థానిక వెంకటేశ్వర కాలనీ యందు ఆ మడివాల మాచయ్య గారి గుడి దగ్గర ఈ ఉత్సవ కార్యక్రమాలు నిర్వహించాలని మా పట్టణ కమిటీ మరియు జిల్లా కమిటీ అందరం కలిసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. దీనికి గాను ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని మరియు మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ఆనంద్ కుమార్ గౌడ్ గారిని మరియు ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారిని ముఖ్య అతిథులుగా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ వీళ్ళతో పాటు పట్టణంలోని రజకులు మరియు జిల్లాలోని రజకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని అందరికీ పట్టణంలోని జిల్లాలోని రజకులకు తెలపడం జరుగుతున్నది.
ఈ మడేల్ మాసయ్య ఉత్సవాలు, జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా. దాంట్లో భాగంగానే ఈ నెల పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు మహబూబ్నగర్ పట్టణంలో వెంకటేశ్వర కాలనీ నందు మడేల్ మాసయ్య టెంపుల్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు తరలి రావాలని కోరుతూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని, అదేవిధంగా మూడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారిని, అదేవిధంగా మన మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ఆనంద్ గౌడ్ గారిని కూడా రమ్మని కోరడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అధ్యక్షులు ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గారు రావడం జరుగుతూ ఉంది. కాబట్టి పదకొండవ తారీఖు నాడు శనివారం జరిగే మడేల్ మాసయ్య జయంతి ఉత్సవాలకు రజకులు పెద్ద ఎత్తున హాజరు కావాల్సిందిగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.